మూడు రకాలైన యానిమల్ వాక్స్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం ముందుగా స్ట్రైట్గా నుంచుని రెండు కాళ్ళు దగ్గర పెట్టేసి రెండు చేతుల్ని పైకి లేపేసి వేళ్ళల్లో వేళ్ళేసి లాక్ చేసి చేతులు ఎవరో పట్టుకుని పైకి లాగేటప్పుడు ఎట్లా టైట్ అవుతాయి అట్లా మనం పైకి పుష్ చేస్తూ ఉండాలి ఇక రెండు కాళ్ళతో నడిచేటప్పుడు ముందు మడాల మీద నడుస్తాం పాదాలు వేళ్ళు లేపేసి నడుస్తాం కేవలం మడవానిచ్చి నడవాలి అట్లా ఆ తర్వాత వేళ్ల మీద నడుస్తాం మడం లేపేసి ఇట్లా ఒకసారి మడవానిచ్చి నడుస్తాం ఒకసారి పాదాలు మడవ లేపేసి నడుస్తాం రెండు మడాల మీద నడవటం వల్ల మడాలకు చాలా ఉపయోగం వస్తుంది మడాల నొప్పులు బాగా తగ్గటానికి పాదాల వేళ్ళ నొప్పులు తగ్గటానికి ఈ రకంగా నడిస్తే ఉపయోగం ఉంటుంది అనమాట ఇట్లా ఒక నాలుగైదు నిమిషాలు పాదాల నొప్పులు మడాల నొప్పులు ఉన్నవారు ఆ భాగాల్లో క్రాంప్స్ వచ్చేవారు ఇలా నడవగలిగితే మంచిదన్నమాట ఇక రెండవది మనం గొంతుగా అలా కూర్చున్న తర్వాత రెండు చేతులు ఇందాటి వలే పైకి లేపేసి చేతులు వేళ్ళలో వెళ్ళేసి లాక్ చేస్తాం ఇప్పుడు కూర్చునే నడవాలి మనకి కూర్చున్నప్పుడు నడవటం కష్టంగా ఉంటుంది కానీ అట్లా కాళ్ళను సైడ్కి తిప్పితే తప్ప నడవలేం అట్లా కాళ్ళను కదుపుతూ అరిపాదం నేల కానిస్తూ అట్లా నడుస్తూ ఉంటాం ఒక కాలు ఆనిచ్చి ఉంటుంది ఒక కాలు లేపట్లా ముందుకు వేయటం చేయాలి కంటిన్యూస్గా మూమెంట్ ఇక మూడవ రకంగా నడక రెండు కాళ్ళు దగ్గర పెట్టి నమస్కార ముద్రలో పెడతాం ఇక ముందుగా కుడికాల్ని పక్కమట ముందుకు జరుపుతాం ఆ కాలు మీద శరీరాన్ని ఆనిచ్చేసి ఎడమకాలు లేపు ముందుకు తీసుకొస్తాం దూరంగా వేస్తాం పక్క కాలు ఒక యాంగిల్లో పెట్టి దూరంగా అట్లా అడుగులు వేస్తుంటాం అట్లా సైడ్ స్ట్రెచ్ చేసి వాకింగ్ అనమాట ఇది ఈ రకంగా వాక్ చేయటం ద్వారా కాళ్ళకి తొడలకి పిక్క భాగానికి చాలా మంచిది ఇది అట్లా రెండు మూడు నిమిషాల సేపు నడవటం ద్వారా కాళ్ళల్లో మజిల్స్ కానీ నర్వస్ కానీ బాగా యాక్టివేట్ అవుతాయి ఈ రకమైన యానిమల్ వాక్ని మనం ప్రాక్టీస్ చేస్తే కాళ్ళకి కండరాలకి నరాలకి తొంటి భాగానికి మంచి లాభం వస్తుంది